ఓం నమో వెంకటేశాయ. జడనీక బ్రతికించే సిద్ధమంత్రమా, రోగాలడచి రక్షించే దివ్యౌషధమా.
ఆంధ్రప్రదేశ్లో మరెక్కడా లేని రీతిగా అయ్యప్ప ప్రీత్యర్థం ప్రతి ఏటా చైత్రశుద్ధ పౌర్ణమికి ఒకే వేదికపై హరిహరుల కళ్యాణం జరుగుతున్న విశిష్ట దేవాలయం ఇదే. ఐదు దేవాలయాల సముదాయంతో హరిహర క్షేత్రంగా విరాజిల్లుతున్న ప్రత్యేకత దీనిదే. ఆలయ ప్రాంగణంలో భక్తజన బృందాలు పరవశించి చేసే భజనలు, భజన కీర్తనలకు అనుగుణంగా స్త్రీలు భక్తి రసాత్మకంగా చేసే కోలాట నృత్యాలు కనులారా తిలకించవలసినవే కాని వర్ణనాతీతాలు.
గోపికా ప్రియ కృష్ణ హరే నమో కోమల హృదయ కృష్ణ హరే, వేవేల రూపాల వేద హరే నమో వేదాంత వేద్య కృష్ణ హరే. గోపికా ప్రియ కృష్ణ హరే నమో కోమల హృదయ కృష్ణ హరే, వేవేల రూపాల వేద హరే నమో వేదాంత వేద్య కృష్ణ హరే.
గోవిందుడే కోక చుట్టి గోపెమ్మ వేషం కట్టి ముంగోల చేత బట్టి వచ్చెనమ్మా.
గోవిందుడే కోక చుట్టి గోపెమ్మ వేషం కట్టి ముంగోల చేత బట్టి వచ్చెనమ్మా.
నవమోహన జీవన వరమిచ్చెనమ్మా, ఇకపై ఇంకెప్పుడు నీ చేయి విడిచి వెళ్ళనని చేతిలోన చేసి ఒట్టేసినమ్మా.
దేవకి వసుదేవ పుత్ర హరే నమో పద్మపత్ర నేత్ర కృష్ణ హరే, యదుకుల నందన కృష్ణ హరే నమో యశోద నందన కృష్ణ హరే. దేవకి వసుదేవ పుత్ర హరే నమో పద్మపత్ర నేత్ర కృష్ణ హరే, యదుకుల నందన కృష్ణ హరే నమో యశోద నందన కృష్ణ హరే.
Chimakurthy హరిహర క్షేత్ర దైవానుగ్రహం అనవరతం అందరికీ లభించాలని ఆకాంక్షిస్తూ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.